భయపడాలి.
బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులు డీకే అరుణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్నారని సీఎం revanth reddy ఆరోపించారు. రాష్ట్రానికి పాలమూరు జిల్లాకు చెందిన వ్యక్తి సీఎంగా ఉండొద్దని ఢిల్లీ నుంచి వచ్చిన వారు చూస్తున్నారన్నారు. మహబూబ్ నగర్లో కొత్తకోట వద్ద జరిగిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. డీకే అరుణకు కాంగ్రెస్ ఏం తక్కువ చేసిందని ప్రశ్నించారు.
ఈపుల ఒడుస్తామని కత్తులు తీసుకొని బయలుదేరి, కొంతమంది ఢిల్లీ నుంచి భుజాల మీద గొడ్డలు వేసుకొని బయలుదేరిండ్రు. ఈ రాష్ట్రానికి పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండొద్దు, ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు దుర్మార్గులు అయి ఉండొచ్చు, వాళ్లకు పాలమూరు జిల్లా మీద కక్ష ఉండొచ్చు, వాళ్లకు కోపం ఉండొచ్చు. మరి ఇవాళ ఈ జిల్లాలో ఉన్న వాళ్ళు మొదటిసారి మన జిల్లాకు అవకాశం వచ్చినప్పుడు పార్టీలకు, రాజకీయాలకు, ఎజెండాలకు, జెండాలకు అతీతంగా అండగా నిలబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం వచ్చింది. అట్లా కాకుండా శత్రువు పంచన చేరి ఇవాళ మనల్ని దెబ్బతీయాలని చూస్తుండ్రు.